నీతి అనేది అసలే లేదు. ఏ పార్టీ ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ పోవడమే. గోవన్న బాన్సువాడకు వచ్చి అత్యధిక మెజారిటీతో పోచారం శ్రీనివాసరెడ్డి మీద గెలిచి చూపించిండు. పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పిందే వేదం అన్నట్టు సెకండ్ క్యాడర్ కూడా అసలు అతను విలువ చేయకపోతుండే. నేను ఇక్కడ నుంచి పోటీ చేస్తా అంటే చిత్తు చిత్తుగా ఓడించడం ఖాయం. వీళ్ళు సంపాదించుకోవడానికి, వీళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండడానికే వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరుతారు. ఒక్క కుటుంబంలోనే, ఆ కుటుంబం ఎవరో మీకు అందరు తెలుసు. ఆ కుటుంబంలోనే ఒక పెద్ద ఆయన ఉన్నాడు. తనే ఏడ పొలం కనిపించినా తనే వెంచర్ చేయాలనుకుంటాడు. 10% land లో కబ్జా. అక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులతోని ఉన్న మేమే ఏదన్నా మాట్లాడాలనుకున్నా భయపడుతుంటే, ఎక్కడ నుంచి ఏం బెదిరింపు కాల్స్ వస్తాయో, వాళ్ళు ఏం చేస్తారో అన్నట్టు భయాందోళన ఉంటుంటిమి. కానీ ఇప్పుడు వాళ్ళు సచ్చిన పాముతో సమానం.